Pan India star Prabhas ప్రధాన పాత్రలో తెరకెక్కిన mythology science fiction entertainer Kalki 2898 AD box office దగ్గర సునామీ సృష్టిస్తోంది. సినిమా రిలీజ్ అయి వారం రోజులు దాటినా ఇప్పటికీ అద్భుతమైన ఆక్యుపెన్సీతో దూసుకుపోతోంది. నాగశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం prabhas కెరీర్లోనే రెండవ అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా ఇప్పటికే రికార్డు కొట్టేసింది. ఇప్పుడు రెండో వీక్లోకి అడుగుపెట్టిన ఈ సినిమా థియేటర్లలో స్ట్రాంగ్ రన్ కొనసాగిస్తోంది. తాజాగా ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 800 కోట్లకు పైగా వసూళ్లు సాధించడం విషయం మనకు తెలిసిందే. అయితే బాహుబలి the conclusion, RRR తర్వాత టాలీవుడ్ నుంచి 1000 కోట్ల క్లబ్లో చేరేందుకు వేగంగా అడుగులు వేస్తోంది kalki. మరికొద్ది రోజుల్లోనే మ్యాజిక్ ఫిగర్ను kalki చేరే అవకాశం ఉంది. అదే జరిగితే టాలీవుడ్ చరిత్రలో 1000 కోట్ల క్లబ్లో చేరిన మూడవ చిత్రంగా నిలుస్తుంది kalki. ఇక ఉత్తర అమెరికాలో kalki భీభత్సం కొనసాగుతోంది. ఇప్పటి వరకు ఈ చిత్రం అక్కడ $14.5 మిలియన్ పైగా వసూళ్లు సాధించి సత్తా చాటింది. మరోవైపు ఒక్క తమిళనాడులోనే మొదటి వారంలో 28 కోట్లకు పైగా కలెక్షన్లు కొల్లగొట్టింది ఈ చిత్రం. ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్ద సినిమాలేమీ లేకపోవడంతో kalki హవా మామూలుగా లేదు. ఇక 2-3 రోజుల్లోనే 1000 కోట్ల క్లబ్లోకి ఈ సినిమా అడుగు పెట్టబోతోంది. amithab bachchan, deepika padukune, Kamal Haasan, దిశా పటాని, శోభన, పశుపతి, రాజేంద్ర ప్రసాద్, అన్నాబెన్, మాళవికా నాయర్ లాంటి స్టార్ కాస్టింగ్ ఇందులో కీలక పాత్ర పోషించారు. దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్, రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ, అనుదీప్, ఫరియా అబ్దుల్లా అతిథి పాత్రల్లో మెరిశారు. ఇక prabhas రోబో కారు బుజ్జికి హీరోయిన్ కీర్తి సురేష్ డబ్బింగ్ చెప్పింది. వైజయంతి మూవీస్ పతాకంపై అశ్విని దత్ ఈ చిత్రాన్ని నిర్మించారు. సంతోష్ నారాయణ్ సినిమాకి మ్యూజిక్ అందించారు. ఈ mytho science fiction 2D 3D IMAX ఫార్మేట్లో థియేటర్లో రన్ అవుతోంది. kalki పార్ట్ 1 థియేటర్లలో ఉండగానే పార్ట్ 2 ఎప్పుడు రిలీజ్ చేస్తారంటూ అభిమానులు సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతున్నారు. కానీ నిర్మాత అశ్విని దత్ మాత్రం రెండో భాగం 2026లోనే రిలీజ్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. దాంతో పాటుగా ఈ సినిమా 2000 కోట్లకు పైగా కలెక్షన్లు సాధిస్తుందని ఇప్పటికే అశ్విని దత్ చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా ఎంత కలెక్షన్లు సాధిస్తుందో మీరు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.